శిల్పకళా వేదికలో పద్మ అవార్డు గ్రహీతలకు అభినందన కార్యక్రమం జరుగుతుంది. ఇప్పుడు ఆ లైవ్ చూద్దాం.
కృషి ఇదే కాకుండా యాదాద్రి దేవాలయం మీరు చూసే ఉంటారు. వాటి యొక్క అభివృద్ధిలో కారణంగా నేను నిరంతరం అక్కడ రాత్రి పగలు కష్టపడడం జరిగింది. ఆ యొక్క దేవాలయం కూడా నిజంగా 3 పూలు 6 కాయలు తిరుమల తిరుపతి దేవస్థానంలాగా వెలగబోతుంది అన్న విషయాన్ని తెలుపుతున్నాను. కాబట్టి మనకు రెండవ తిరుపతిగా పేరుగాంచుకుని శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆశీస్సులు వారికి మెండుగా పరిపూర్ణంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ముఖ్యమంత్రి వారికి, సభ వాళ్లకు నమస్కారం తెలియజేసుకుంటున్నాను.
ఆనందచారి గారి ఆనంద ప్రకటనకు ధన్యవాదాలతో, హృదయ తంత్రులే వీణగా మీటితే తప్ప కళ పండదు. అలాంటి తంత్రి వాద్య కళాకారులు పెద్దలు దాసరి కొండప్ప గారు.
ఘనమైన ఎరుక గండి దాటిన వాడు మానవాలోకముల లేనివాడు కామంబులన్నీయు కడకు జిమ్మినవాడు ఆశపాశములోన పడగబోడు రాగద్వేషములన్నీ త్యాగి అయ్యినవాడు ఉండి లేనివాడు దండివాడు వసుదలోన మాయ గెలిచిన వాడు మాన్యుడతడు పరమ గురురాయ బలి బలి పాపరైత దాసరక్షణ సద్గురు దేశికేంద్ర. ఆ ఆ ఆ వద్దే మానస నీవు బుద్ధి కలిగి ముద్దు ఉండు వద్దే మానస నీవు. జయ శ్రీరామ్. హలో మనది ఇక్కడ దాసరి కొండపంటారు సార్ మనది. ఇక్కడ రేవంత్ రెడ్డి గారికి, సీఎం ముఖ్యమంత్రి గారికి నమస్కారం.
అందరికీ నమస్కారం, ధన్యవాదాలు. ఇందాకే అనుకున్నాం, వందలాది గీతాలతో బంజారా సంస్కృతిని ఉద్దీపింపచేసి భగవద్గీతను మరి బంజారా భాషలోకి అనువదించిన ఈనాటి పద్మశ్రీ అవార్డు గ్రహీతల్లో ఒకరు బంజారా కేతావల్ సోమలాల్ గారు.
सामळोर भाईन सगा, पचारे लाख अन पचारे 1.25 लाख, पचारे से जोगत, मन चंगा तो काकोटीस मा गंगा। आज नायके मुणा, तमार मुणा एक गीत बोलू छूं, सामळताणी आशीष दोर नायक। भरत जातीन सदा सदा, धरती याडीन सदा सदा, भरत जातीन सदा सदा, धरती याडीन सदा सदा, पृथ्वी प्रतापेन गांधी चाचन मातने तन सदा सदा, पृथ्वी प्रतापेन गांधी चाचन मातने तन सदा सदा, भरत जातीन सदा सदा, धरती याडीन सदा सदा। गंगा यमुना।